శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి 20వ కీర్తన ప్రారంభవచనాన్ని మనం చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. దేవుడి యొక్క పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, చదవబడిన వాక్య భాగంలో ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక అంటూ ఒక శుభవచనం పలుకుతూ ఉన్నాడు పరిశుద్ధాత్మదేవుడు. రక్షణ పొంది దేవుని మార్గములో నడిచేవానికి ఏ ఆపద, ఏ కష్టము, ఏ అపాయము రాదని నమ్మేవారు చాలామంది ఉన్నారు. కానీ పరిశుద్ధ లేఖనాన్ని గమనిస్తే మనం అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశించాలి అంటాడు పౌలు. నీతిమంతునికి కలుగు ఆపదలనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా అతన్ని తప్పించును అంటాడు పాత నిబంధన గ్రంథకర్తలు. అవును, నీతిమంతునికి ఆపదలు కలుగుతాయి, అపాయాలు సంభవిస్తాయి అనడానికి చక్కని నిదర్శనం పౌలు భక్తుని జీవితం. దేవుని చేత పిలువబడి, ప్రభువు చేత పరిశుద్ధ పరచబడి, దేవుని పిలుపునందుకుని ఆత్మచేత కడగబడి పరిశుద్ధపరచబడిన నీతిమంతుడైన పౌలు దేవుని కొరకు అనేక శ్రమలు అనుభవించాడు. మనం శ్రమ అనుభవింపవలసి ఉన్నది అని ముందుగానే పౌలు భక్తుడు వివరించాడు. అలాగే జరిగింది విశ్వాసులకు కూడా. ప్రియమిత్రులారా, కొంతమంది క్రైస్తవులు అసలు మనకి ఏ శ్రమ రాదు, ఏ కష్టము రాదు అంటూ ఒక భ్రమలో బ్రతుకుతూ ఉన్నారు. పౌలు, దావీదు ఇత్యాది భక్తులందరూ దేవుని సన్నిధిలో నడిచిన వారు, కష్టాల కొలిమిలో, భయంకరమైన ఆపదలో, ప్రమాదాలలో నడిచిన వారే. పట్టణములో ప్రమాదము, సముద్రములో ప్రమాదము, స్వజనుల వలన కష్టము, అన్యజనుల వల్ల కష్టము, పలు విధాల శ్రమలు అనుభవించిన పౌలు మన కళ్ళ ముందున్నాడు.
అనేక శ్రమలు అనుభవించి గుహలలో తన ప్రాణాన్ని దాచుకుని అరచేత ప్రాణాన్ని పట్టుకుని పరుగులు పెట్టిన దావీదు భక్తుడు మనకు లేఖనాలలో కనబడుతున్నాడు. వారని వీరని తేడా లేకుండా ప్రతి భక్తుడు తన జీవితంలో శ్రమపడ్డాడు, ఆపదలు అనుభవించాడు, కష్ట కొలిమిలో నడిచిపోయారు. అయితే ఆ కష్టాల కొలిమిలో దేవుడు అలాగే వదిలేయలేదు. ఆ భయంకరమైన ఆపదల మధ్యలో దేవుని అద్భుతమైన కాపుదల వారు అనుభవించారు. ప్రియమిత్రులారా, దేవుని పని కొరకు నరమాంస భక్షకుల మధ్యకు సేవకు వెళ్ళినటువంటి జాన్ G. పెట్టన్ అనేటువంటి దైవజనుడు నరమాంస భక్షకులు తన చుట్టూ చేరి చంపడానికి తమ ఆయుధాలు ఎత్తి సంసిద్ధమై ఉన్నప్పుడు ఆకాశంలో బంగారు అక్షరాలతో ప్రభు అతనికి దర్శనమిచ్చాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, ఈ ఆపత్కాలంలో నేను నీకు తోడై ఉంటాను అని. అవును, ఆపద రాదని లేఖనంలో చెప్పలేదు, కానీ ఆపదలో అపాయంలో విడిచిపెట్టను, నేను నీకు తోడుగా ఉంటాను అనే వాగ్దానం ఉంది. అంతేకాదు, ఆ ఆపత్కాలంలో నీవు చేయవలసిన పని ఒకటి ఉంది. ఆపత్కాలమున యెహోవా నీకు ఉత్తరమిచ్చును అని లేఖనం సెలవిస్తుంది. ఆయన నీకు ఉత్తరమివ్వాలంటే నీవు ఆయనకు మొర్ర పెట్టాలి. ప్రియమిత్రమా, నీకు కలిగే సకల వేదనలలో, నీవు అనుభవించే ప్రతి వ్యతిరేక పరిస్థితులలో చేయవలసిన ముఖ్యమైన కార్యము స్తుతించడము. అంతేకాదు, నీ విన్నపాలు దేవునికి తెలియజేయడం. దేవుని ఎదుట వినమ్రుడవై మోకరిల్లి నీ కలిగిన కష్టాన్ని, నీవు ఎదుర్కొంటున్న బాధను వివరముగా ఆయన సన్నిధిలో చెప్పు. కీర్తనకారుడైన దావీదు వలె దేవుడు నీ మొర వింటాడు, నీ ప్రార్థనలకు జవాబుగా దిగి వస్తాడు, శత్రువైన సైతానును ఓడిస్తాడు, నీ ఆపదను నీ యొక్క కష్టాన్ని తొలగిస్తాడు. యాకోబు దేవుడు నీకు సహాయకుడిగా నిలబడతాడు. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరిస్తూ ఉంది. ప్రియమిత్రులారా, ఈ ఉదయకాలం ఈ స్థిరమైన విశ్వాసంతో ప్రభును స్తుతిస్తూ ఆత్మీయ యాత్రలో ఆనందంతో సాగిపోదాం. దేవుని కృపా సమాధానములు మనకు తోడైయుండునుగాక. ఆమేన్.